హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ ఆలు పాలక్ కర్రీ అండి. ఆకుకూరలు చాలా మంచిది, అందులోనూ పాలక్ కూడా చాలా మంచిది, పోషకాలు చాలా ఉంటాయి ఇందులో. ఇది వారానికి ఒక్కసారైనా తినాలండి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఒక్కసారి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించు
కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి వేడయ్యాక తగినంత ఆయిల్, నేను రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
అలాగే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం, రెండు చిన్న ఇలాచి, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు ఇవి వేసుకొని చక్కగా ఫ్రై అవనివ్వాల. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలి. ఒక్క నిమిషం ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు ఇవి కూడా బాగా వేయించుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కరివేపాకు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా బాగా కలబెట్టుకోవాలి ఒకసారి. నాకు ఇష్టం అండి కరివేపాకు వేయడము, ప్రతి కూరలో వేస్తాను నేనైతే. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఆయిల్లో పసుపు వేస్తే ఏంటంటే కలర్ బాగా వస్తుంది కర్రీకి. చక్కగా వేయించుకోవాలి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్గా అయితే చాలా బాగుంటుంది అప్పటికప్పుడు చేసుకుంటే. నేను ఫ్రెష్గానే దంచిపెట్టాను. ఒక్కసారి ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ స్టేజ్లోనే ఉండాలి, ఇలా ఉండాలి, ఎక్కువ బ్రౌన్ కానివద్దు. ఇప్పుడు ఆలు చూడండి, నేను ఆలు శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు ఆలు వేసుకోవాలి. నేను నాలుగు తీసుకున్నాను. సరే, కూడా కొద్దిగా సగం ఉడికేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఈ ఆయిల్లో వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక రెండు నిమిషాలు. చూద్దాం ఎలా ఉందో అనేది. చూసారా, చక్కగా ఇప్పుడు బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో టమాటాలు తరిగి పెట్టుకున్న మూడు టమాటాలు పెద్దవి, చిన్నవి అయితే నాలుగు వేసుకోవచ్చు. ఇవి కూడా బాగా మగ్గించాలి.
ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. చూడండి, ఒకసారి బాగా మగ్గింది. ఆయిల్ చూసారా పైకి వచ్చేస్తుంది. టమాటాలన్నీ ఉడికి, టమాటాలు అనేది సన్నగా కట్ చేసి వేసుకుంటే, లేదా మీరు మిక్సీలో అయినా పేస్ట్ చేసి వేసుకోవచ్చు, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగా కసూరి మెతి, కసూరి మెతి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక టీ స్పూన్ కారం, నేను రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. అలాగే ధనియాల పొడి ఒక టీ స్పూను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వినేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చక్కగా బాగా మగ్గిందో చూసారా. ఉప్పు టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకుంటే నేనైతే ఒక టీ స్పూన్ వేస్తున్నాను, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. బాగా కలిపేసి ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మరొకసారి మగ్గనివ్వాలి చక్కగా. కొద్దిగా మెంతాకులు వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను నీళ్ళల్లోనే పండించాను మెంతాకులు. ఇవి ఫైవ్ డేస్ అయింది వేసి, చూడు ఇలా వచ్చేవి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తీసుకొని వేసుకోవచ్చు చక్కగా. ఒకసారి మెంతాకు వేసుకొని ఇలా ఉడకనివ్వాలి ఒక నిమిషం. కట్ చేసి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర, ఆరు కట్టల పాలకూర ఇది. ఆకు వేసిన తర్వాత కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి.
కర్రీ చూడండి, చాలా తొందరగానే అయిపోయింది. పది పదిహేను నిమిషాల్లో అయిపోయింది. ఎంత బాగుందో చూడటానికి. వేడివేడిగా రైస్లో కానీ రొట్టెలు కానీ ఎందులో తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, నచ్చుతుంది కూడా మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.